మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024లో సెప్టెంబర్ 7వ తేదీన vinayaka chavithi రాబోతుంది. ఇది వినాయకుడి పుట్టినరోజు. అయితే ఈరోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, 1 గంటలో మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, కోట్లకు అధిపతులుగా మారిపోతారు. vinayaka chavithi రోజు మందార చెట్టు కనబడితే ఇలా చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీకు ఉన్న ఎలాంటి ధన సమస్యలైనా సరే తీరిపోతాయి. చాలామంది అప్పుల బాధలతో ఎప్పుడూ సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు అప్పులు ఉన్నా సరే vinayaka chavithi రోజు ఈ మందార చెట్టు పరిహారం చేసుకుంటే త్వరలోనే అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, వినాయకుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. vinayaka chavithi పండుగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పక్షాన 4వ రోజు చవితి నాడు వస్తుంది. 10 రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం 4వ రోజు అనగా చవితి రోజు vinayaka chavithi పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుడి జన్మదినం, పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుడి పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి 9 రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. vinayaka chavithi రోజు గణనాథుణ్ణి సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకువచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా 9 రాత్రుల పాటు ఇంట్లో ఉంచి 10వ రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి 3 సార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లల్లోనే కాదు, కాలనీల్లో అందరూ కలిసి దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి 3 లేదా 5 లేదా 7 లేదా 9 రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ 9 రోజుల పాటు చేసే పూజను గణేశ నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. vinayaka chavithi రోజు గణపతికి ఎలాంటి పూలు సమర్పిస్తే సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం లభిస్తుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. vinayaka chavithi అనేది హిందువుల ముఖ్య పర్వదినం. భాద్రపద శుక్ల చతుర్దశి రోజు ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు.
vinayaka chavithi రోజు పూజ చేసే సమయంలో ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో పూజ పీట మీద ఒక ఆకు పచ్చ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోండి. సహజంగా పూజాపీఠం మీద ఎరుపు రంగు వస్త్రం కానీ తెలుపు రంగు వస్త్రం కానీ ఏర్పాటు చేస్తారు. అయితే vinayaka chavithi రోజు పూజాపీఠం మీద ఆకుపచ్చ రంగు వస్త్రం ఏర్పాటు చేస్తే గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే గణపతిని పూజించాలని భావించేవారు vinayaka chavithi రోజు శ్వేతార్ఘ గణపతిని పూజా మందిరంలో ఉంచుకోండి. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజా మందిరంలో పూజాపీఠ మీద ఉంచుకోవాలి. అలా వీలు కాకపోతే మట్టి గణపతికి ఒకదానికే పూజ చేసుకోవచ్చు. శ్వేతార్ఘ గణపతి కూడా ఉంటే మాత్రం మంచిది. అలాగే vinayaka chavithi రోజు గణపతికి కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేయాలి. గణపతికి ఎరుపు అంటే చాలా ఇష్టం. అందుకే vinayaka chavithi రోజు గణపతి నామాలు చదివేటప్పుడు, పూజ చేసేటప్పుడు పత్రితో పాటుగా ఎర్ర పుష్పాలతో పూజ చేయాలి. ప్రత్యేకంగా ఎర్రటి మందార పూలతో కానీ ఎర్రటి గులాబీ పూలతో కానీ vinayaka chavithi రోజు గణపతికి పూజ చేస్తే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే గణపతి విగ్రహానికి చామంతి పూలమాల అలంకరించండి. శ్వేతార్ఘ గణపతికి కానీ మట్టి గణపతికి కానీ లేదా గణపతి ఫోటోకు కానీ చామంతి పూలమాల అలంకరిస్తే గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఎర్ర గులాబీ పూలతో, ఎర్ర మందార పూలతో పూజ చేయండి. కలువ పుష్పాలు దొరికితే ఒక కలువ పుష్పాన్ని అయినా సరే గణపతికి సమర్పించండి. vinayaka chavithi రోజు కలువ పువ్వు గణపతికి పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అంటే వినాయకుడికి చామంతి పూల మాల వేయండి. ఎర్రటి గులాబీ పూలు లేదా మందార పూలు మరియు ఒక పద్మం పుష్పం సమర్పించండి. మీరు పెద్ద పెద్ద పూజలు చేసినా, పత్రి పూజ చేసినా కూడా ఈ పూలను సమర్పించినట్లయితే చాలా చక్కటి ఫలితం ఉంటుంది. అసలు పూజలేమీ చేయలేని వారు కూడా ఈ రెండు పూలు అంటే ఎర్రటి పువ్వు, పద్మం పువ్వు స్వామివారి ముందు ఉంచి నమస్కారం చేసుకున్న అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. vinayaka chavithi రోజు తప్పనిసరిగా స్వామివారిని పూజించుకోవాలి. అప్పుడే సంవత్సరమంతా కూడా ఆటంకాలు రాకుండా ఉంటాయి. vinayaka chavithi సందర్భంగా గణపతి దగ్గర దీపారాధన చేసేటప్పుడు జిల్లేడు వత్తులతో దీపారాధన చేయండి. గణపతికి ఇష్టమైన అంకె 5 గనుక వెండి ప్రమిదల్లో గణపతికి ఇష్టమైన కొబ్బరి నూనె పోసి 5 జిల్లేడు వత్తులు వేసి విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. vinayaka chavithi రోజు ఎవరైతే జిల్లేడు వత్తులతో దీపం పెడతారో వారికి శత్రు బాధలు ఉండవు.
వృధా ఖర్చులు తగ్గిపోతాయి. నరఘోష నరపీడ నుండి బయటపడొచ్చు. విఘ్నాలు లేకుండా సంవత్సరం మొత్తం అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి మీరు కూడా vinayaka chavithi రోజు ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. vinayaka chavithi గుమ్మం దగ్గర ఇది కడితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. vinayaka chavithi రోజు గుమ్మానికి ఇది కడితే మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. చాలామందికి ఎన్నో రకాల కోరికలు ఉంటాయి. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలని, సొంతంగా ఇల్లు కట్టుకోవాలని లేదా ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. అయితే కొంతమందికి అది సాధ్యమవుతుంది, మరికొంతమందికి అది సాధ్యపడదు. అయితే సొంత ఇంటి కల నెరవేరాలని కోరుకునేవారు లేదా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలని కోరుకునేవారు vinayaka chavithi రోజు గుమ్మానికి ఇది కట్టండి చాలు, మీకు ఉన్న ఏ కోరిక అయినా సరే తీరిపోతుంది. అంతేకాదు మీ పనులలో కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మనలో చాలామందికి సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంది. మనకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే దానివల్ల కలిగే ఆనందము మరియు ధైర్యమే వేరు. భవిష్యత్తులో మనకంటూ ఒక అండ ఉందని, కష్ట నష్టాల సమయంలో మనకంటూ సొంత ఇల్లు ఉంటే తిన్నా లేకున్నా మన ఇంట్లో మనం ప్రశాంతంగా ఉండవచ్చునని అనుకుంటూ ఉంటాం. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఎంతో ఆశగా ఉంటుంది. చాలా ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఏదో ఒక ఆటంకం ఎదురవటం వల్ల సొంత ఇల్లు కొనుక్కోవటం అనే కల వెనక్కి వెళ్తూనే ఉంటుంది. ఎంతో కష్టపడి సొంత ఇంటి కల నెరవేరటం కోసం అలా 4 రూపాయలు దాచి పెట్టుకున్నప్పటికీ ఇళ్ల రేట్లు పెరిగిపోవటము, మనకు నచ్చిన ఇల్లు అందుబాటు ధరలో లేకపోవటము, ఇలా పలు రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి ఇల్లు కొనటం అనేది దాదాపుగా పూర్తయింది అనుకునేటప్పటికీ అమ్మేవాళ్ళు ఇల్లు మేము అమ్మమని చెప్పటము, మనకి పూర్తి డబ్బులు కుదరకపోవటము, ఇలా ఏదో ఒక సమస్య వచ్చి చివరిదాకా వచ్చిన ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతూ ఉంటుంది. అద్దె ఇళ్లల్లో జీవనం గడుపుతూ సొంత ఇంటి కోసం ఎదురు చూసే చాలామందికి ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వారు రేపు vinayaka chavithi రోజు ఈ పరిహారం చేసినట్లయితే మీ సొంత ఇల్లు కల నెరవేరుతుందని చెప్తూ ఉన్నారు పండితులు. వినాయకుడు విఘ్నేశ్వరుడు, గణనాయకుడు, గజాననుడు, గణేశుడు, లంబోదరుడు, ఇలా ఆ మహాగణపయ్యను ఎంతో ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు భక్తులు. హిందూ సాంప్రదాయంలో వినాయకుడు సకల దేవతా గణములకు అధిపతి.
ఏ పని చేసినా అడ్డంకులు తొలగించేవాడు. vinayaka chavithi భారతీయులు జరుపుకునే పండుగలలో ఒక ముఖ్యమైన పండుగ. పార్వతీ పరమేశ్వర్ల పుత్రుడైన వినాయకుడి పుట్టినరోజు. విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడి జన్మదినం రోజు మీ సొంత ఇంటి కల నెరవేరాలి. ఈ పర్వదినాన ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేరటంతో పాటు మీ కష్టాలన్నీ కూడా, సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కూడా లభిస్తుంది అని అంటూ ఉన్నారు. ఇక వీడియోలోకి వస్తే మనం జరుపుకునే ఏ పండుగకైనా గుమ్మాన్ని చక్కగా అలంకరిస్తాము. మామిడి తోరణాలను కట్టి బంతిపూల మాలతో గుమ్మాన్ని ఎంతో చక్కగా అలంకరిస్తాము. అయితే రేపు vinayaka chavithi రోజు కూడా గుమ్మాన్ని చక్కగా మామిడి తోరణాలతో అలంకరించండి. అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టండి. పండుగ రోజులలో గుమ్మాన్ని చక్కగా అలంకరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ప్రధాన గుమ్మాన్ని చక్కగా అలంకరించటం వల్ల సకల దేవతలు మన ఇంటిలో కొలువుతీరి ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు. గుమ్మానికి మన హిందూ సాంప్రదాయంలో ఎంత విశిష్టత ఉందో, గుమ్మంలో సాక్షాత్తు లక్ష్మీనారాయణులు కొలువుతీరి ఉంటారు. లక్ష్మీనారాయణులకు వినాయకుడు మేనల్లుడు అవుతాడు. రేపు vinayaka chavithi రోజు మీరు గుమ్మానికి ఇది ఒక్కటి కట్టడం వల్ల గణపతి అనుగ్రహంతో పాటు మీకు లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా కలుగుతుంది. రేపు vinayaka chavithi రోజు గుమ్మానికి అంటే ప్రధాన గుమ్మానికి ఏమి కట్టాలి అంటే పిచ్చుక గూడు. అవును, మీరు విన్నది నిజమే, పిచ్చుక గూడే. పిచ్చుక గూడు ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం వల్ల మీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. అందులోనూ vinayaka chavithi రోజు ఆ వినాయకుడిని పూజించి పిచ్చుక గూడును ఇంటి గుమ్మానికి కడితే మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. పిచ్చుక గూడుకు వాస్తుశాస్త్రంలో ఎంతో విశిష్టత ఉంది. పిచ్చుక తనంతటకు తానుగా వచ్చి ఇంటిలో పిచ్చుక గూడు కట్టుకున్న ఆ ఇంటికి శుభం జరుగుతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఇంటి ఆవరణలో పిచ్చుకలు లేదా పక్షులు గూడు కట్టుకొని నివసిస్తే ఆ ఇంటికి, ఆ ఇంటిలో నివసించే వారికి మంచి జరుగుతుంది. పిచ్చుక గూడు ఇంటి గుమ్మంపై లేదా గుమ్మం ముందు ఉంటే మీ ఇంటిలో ఆనందము, శ్రేయస్సు ఉంటాయి. మీ ఇల్లు లక్ష్మీదేవి ఆశీర్వాదాలతో నిండి ఉంటుంది. పిచ్చుక గూడు ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. అలాంటి పిచ్చుక గూడును రేపు vinayaka chavithi రోజు ఇంటి సింహద్వారానికి కడితే మీకు ఉన్న కలలన్నీ కూడా నెరవేరుతాయి. మీ పనులలో కలిగే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీ ఇంటి దగ్గరలో లేదా చుట్టుప్రక్కలలో ఏదైనా పిచ్చుక గూడు ఉంటే ఆ పిచ్చుక గూడును తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. పిచ్చుక గూడును ఇంటికి తెచ్చే ముందు ఆ గూటిలో పిచ్చుక పెట్టిన గుడ్లు, పిల్లలు ఏమీ లేకుండా చూసుకోండి. అంటే ఆ పిచ్చుక గూడు పిల్లలు గుడ్లు లేకుండా ఖాళీగా ఉండాలి. పిచ్చుక ఆ గూడును వదిలేసి వెళ్ళిపోవాలి. ఒకవేళ మీకు మీ ఇంటి దగ్గరలో ఏ పిచ్చుక గూడు దొరక్కపోయినా పర్వాలేదు. ఇప్పుడు మనకు ఆన్లైన్లో రెడీమేడ్గా పిచ్చుక గూళ్ళు దొరుకుతున్నాయి. ఆ పిచ్చుక గూడును అయినా సరే ఇంటి గుమ్మానికి తగిలించినా సరిపోతుంది.
పిచ్చుక ఎలా అయితే పుల్ల పుల్ల పోగేసి తన ఇంటిని నిర్మించుకుంటుందో అలాగే మీరు కూడా కొంచెం కొంచెం డబ్బును, రూపాయి రూపాయి డబ్బును పోగేసి ఇంటిని నిర్మించుకుంటారు. రేపు vinayaka chavithi రోజు పూజ చేసే సమయంలో పిచ్చుక గూడును మీ పూజ గదిలో పెట్టి పూజించండి. ఆ తర్వాత ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా పిచ్చుక గూడుకు వినాయకుడితో పాటుగా పూజలు చేసి గుమ్మానికి తగిలిస్తే మీ సొంత ఇంటి కల లేదా మీ సొంత వ్యాపార కల నెరవేరుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. పిచ్చుక గూడును ఎవరైతే ఇంటి సింహద్వారానికి కడతారో వారి ఇంటిలో అన్ని శుభాలే చేకూరతాయి. పిచ్చుకగూడు స్వయంగా పిచ్చుక చేసినది అయినా పర్వాలేదు, మీరు ఆన్లైన్లో బుక్ చేసి తెచ్చుకున్నది అయినా సరే పర్వాలేదు. కానీ పిచ్చుకగూడు మాత్రం ఖచ్చితంగా రేపు మీ ఇంటి గుమ్మానికి కట్టండి. vinayaka chavithi రోజు మీ విఘ్నేశ్వరుడికి మీ కోరికలను చెప్పుకొని ఏ పరిహారం చేసినా అది సిద్ధిస్తుంది. అంతేకాదు, మీకు ఆర్థిక పరంగా ఎదగడానికి అవకాశాలు కూడా వస్తాయి. డబ్బును బాగా పొదుపు చేయగలుగుతారు. సొంత ఇల్లు కట్టుకోవడానికి లేదా కొనుక్కోవడానికి మీ దగ్గర తగినంత డబ్బు నిలుస్తుంది. ఇలా పిచ్చుకగూడును ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. రేపు vinayaka chavithi రోజు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో పాటు ఈ పిచ్చుకగూడును కూడా కట్టడం వల్ల మీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. సకల సంపదలు మీ సొంతమవుతాయి. మీకు ఉన్న తీరని కోరికలు కూడా నెరవేరిపోతాయి. ఇక మీకు తిరుగుండదు అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే సొంత ఇంటి కోసం, సొంత వ్యాపార స్థలం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారు రేపు vinayaka chavithi రోజు మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మానికి పిచ్చుక గూడు కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తి ప్రవేశించదు. అదే కూడా విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుని పుట్టినరోజున పిచ్చుకగూడుని కడితే మీ సొంత ఇంటి కల ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా చాలా త్వరగా నెరవేరుతుంది. కాబట్టి సొంత ఇంటి కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరూ కూడా రేపు vinayaka chavithi రోజు దీనిని ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టి మీకు ఉన్న కష్టాలను తొలగించుకుని మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. భాద్రపద శుక్ల చవితి రోజు వినాయక చవితిని జరుపుకోవటం ఆనవాయితీ. ఇది ఒక అద్భుతమైన పండుగ. అయితే ఈరోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ తప్పులు చేస్తే మీరు చేసే పూజకు ఫలితం రాదు. గణపతి అనుగ్రహానికి దూరమవుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. vinayaka chavithi రోజున చంద్రుడిని చూడటం దోషం. చవితి చంద్రుడు vinayaka chavithi రోజు నుండే ఆకాశంలో విహరిస్తాడు. గణేష చతుర్దశి రోజున చంద్రుడిని చూడకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
చూస్తే ఆ వ్యక్తికి తప్పుడు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పురాణాల ప్రకారం ఒకసారి శ్రీకృష్ణుడు గణేష్ చతుర్థి రోజున చంద్రుడిని చూశాడు. దాని కారణంగా ఆయన కూడా నీలాప నిందనలకు బలి కావాల్సి వచ్చింది. గణేష్ చతుర్దశి రోజున చంద్రుడిని చూడటం గురించి మరొక పౌరాణిక నమ్మకం ఉంది. దీని ప్రకారం వినాయకుడు ఈ చతుర్థి నాడు చంద్రుణ్ణి శపించాడు. ఈ కారణంగా చతుర్థి నాడు చంద్రుణ్ణి చూడకూడదు. ఎవరైనా చంద్రుణ్ణి పొరపాటున చూస్తే సమంతోపాఖ్యానం కథ వినాలి. అప్పుడు ఆ దోషం పోతుంది. లేదా ఈ మంత్రమైనా సరే జపించాలి. సింహ ప్రసేన మవదీత్ సింహో జాంబవతాహతః సుకుమార కమారోధి స్తవ శేషః శమంతః. అలాగే vinayaka chavithi రోజు పూజ చేసేటప్పుడు గణపతి విగ్రహాన్ని పెట్టేటప్పుడు కింద బియ్యం వేయాలి. బియ్యం వేయకుండా గణపతి ఫోటోను పెట్టకూడదు. శాస్త్రం ప్రకారం అయితే ధాన్యం వేయాలి. కనీసంలో కనీసం 3 గుప్పెళ్ళు అయినా సరే బియ్యం వేసి దాని మీద మాత్రమే విగ్రహం పెట్టాలి. ఈ విషయం చాలామందికి తెలియక పీట మీదే విగ్రహాన్ని పెట్టేస్తూ ఉన్నారు. కానీ అలా పెట్టకూడదు. పీట మీద బియ్యాన్ని కానీ ధాన్యాన్ని కానీ పోసి దాని మీద విగ్రహం పెట్టుకోవాలి. vinayaka chavithi రోజు స్వామివారి ముందు ఆవు నేతితోనే దీపం పెట్టాలి. మిగతా నూనెలతో దీపం పెట్టడం వలన సంపూర్ణమైన ఫలితం రాదు. కాబట్టి తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఆవు నెయ్యి లేని పక్షంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయవచ్చు. అంతేగాని మిగతా నూనెలతో దీపం పెట్టడానికి వీలు లేదు. vinayaka chavithi రోజు 6 లేదా 8 అంగుళాలు ఉండే మట్టి వినాయకుడిని మాత్రమే పూజించాలి. రంగులతో ఉన్న పెద్ద విగ్రహాలు పెట్టే సాంప్రదాయం ఈ మధ్యనే ఏర్పడింది కానీ శాస్త్రాలలో ఎక్కడా కూడా చెప్పలేదు. శాస్త్రాల ప్రకారం అయితే మాత్రం వినాయకుడిని మట్టితో తయారు చేసుకోవాలి. గంగలో నిమజ్జనం చేయాలి. అంటే పూర్తిగా విగ్రహం నీటిలో కరిగిపోవాలి. ఇలా చేస్తేనే పూర్తి పూజా ఫలితం లభిస్తుంది. ఎంత పెద్ద గణపతి బొమ్మను పెట్టాము అనేది ఇక్కడ ముఖ్యం కాదు. అలాగే ప్రస్తుత కాలంలో సినిమాలకు సంబంధించినవి పిచ్చి పిచ్చిగా వినాయక విగ్రహాలు తయారు చేసి పూజిస్తూ ఉన్నారు. ఈగ గణపతి, గబ్బర్ సింగ్ గణపతి, బాహుబలి గణపతి, స్పైడర్ మ్యాన్ గణపతి ఇలా చిత్ర విచిత్రంగా గణపతి బొమ్మలు తయారు చేసి పూజిస్తూ ఉన్నారు. కానీ ఇది చాలా తప్పు. వినాయక సహస్రనామాలతో 1000 రకాలు చెప్పబడ్డాయి. ఆ 1000 రకాల వినాయక ప్రతిమలు ఎంతో భక్తి పారవస్యాన్ని కలుగజేస్తాయి. ఇలాంటి వినాయక విగ్రహాన్ని మాత్రమే పూజించాలి కానీ మీకు నచ్చినట్లుగా వినాయక విగ్రహాలు తయారు చేసి పూజలు చేయకూడదు. అలాగే గణపతి మండపాల దగ్గర భక్తి పాటలు, భజనలు పెట్టాలి. అంతేగాని సినిమా పాటలు, బూతు పాటలు పెట్టకండి. అది మహాపాపం. వీలైతే భజనలు చేయండి, భక్తి పాటలు పెట్టండి, వినండి. లేదంటే ఏమీ చేయకుండా ఉండండి. ఇలాంటి పనులు దయచేసి చేయకండి. vinayaka chavithi పూజలో 21 పత్రాలు దొరక్కపోతే సమయాన్ని వృధా చేయకండి. దొరికినన్ని పత్రాలతో పూజ చేసుకోండి. అసలు ఏ పత్రి లభించకపోతే ఒక్క గరికను సమర్పించి పూజ చేసుకోండి చాలు.
అలాగే పత్రి పూజ చేసేటప్పుడు ఆకులను వినాయకుడిని కప్పేసే విధంగా, వినాయకుడు కనిపించకుండా ఉండే విధంగా వేయకూడదు. ఆకులను విఘ్నేశ్వరుడి ముందు పెట్టి సమర్పించాలి. అంతేగాని ఒక పెద్ద ఆకుల మూటను తెచ్చి విఘ్నేశ్వరుడు కనిపించకుండా నింపకూడదు. ఎంత తక్కువ పత్రిని సమర్పిస్తే అంత బాగా విఘ్నేశ్వరుడు ప్రసన్నమవుతాడు. vinayaka chavithi నుండి వినాయక నిమజ్జనం అయ్యే వరకు మద్యం, మాంసం తినకూడదు. ఇది నిషిద్ధం. వినాయక నవగ్రహాలలో నెలసరిలో ఉన్న ఆడవారు పూజలు చేయకూడదు. పూజా సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనకూడదు. vinayaka chavithi రోజు భార్యాభర్తల సంగమం కూడా నిషిద్ధమని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. vinayaka chavithi పండుగ రోజు అలాగే వినాయక నవరాత్రులలో నిమజ్జనం రోజు అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. ఆనందంగా పండుగ చేసుకోండి. ఎవరితో గొడవలు పడవద్దు. ముఖ్యంగా మగవారు ఈ రోజుల్లో మద్యం సేవించి రోడ్ల మీద గొడవలు పడుతూ ఉంటారు. కానీ దయచేసి అలా చేయవద్దు. మాంసాహారం ముట్టకండి. ఇలా చేస్తే మహాపాపం చుట్టుకుంటుంది. vinayaka chavithi రోజు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తినండి. అది కూడా మితంగా తినండి. అలాగే ఈరోజు ఇంట్లోని ఆడవారు కంటతడి పెట్టకూడదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అపరిశుభ్రంగా ఉన్నా కూడా మీరు చేసే పూజకు ఫలితం రాదు. ఇలా vinayaka chavithi రోజు మరియు వినాయక నవరాత్రుల్లో ఈ తప్పులు చేయకుండా ఉంటేనే చాలా మంచిది. మీరు చేసే పూజకు పూర్తి ఫలితం వస్తుంది. లేదంటే వినాయకుడి ఆగ్రహానికి గురి అవుతారు. భారతదేశంలోని అతి ముఖ్యమైన హిందువుల పర్వదినం vinayaka chavithi. శివపార్వతుల కుమారుడు అయిన వినాయకుడి జన్మదినాన్ని పురస్కరించుకొని వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ భాద్రపద మాసంలోని శుక్ల చతుర్దశిన ప్రారంభమవుతుంది. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. మూషిక వాహనుడైన గణపతిని పూజించి ఆయనకు ఇష్టమైన ఉండ్రాలను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. వినాయక మండపాలు ఏర్పాటు చేయటము, ఆ మండపాలలో పూజా ఏర్పాట్లు చేయటము, వినాయకుని నిమజ్జనం వంటి వివిధ కార్యక్రమాలలో పిల్లలతో సహా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఈ పండుగను గణేష్ చతుర్థి లేదా వినాయక చతుర్థి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా మహారాష్ట్ర ఇంకా ఆంధ్రప్రదేశ్లో 10 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. పని మొదలు పెట్టాలన్నా, అనుకున్న పని ఫలప్రదం కావాలన్నా ముందుగా విఘ్నాధిపతి అయిన వినాయకుడిని వేడుకుంటారు. విఘ్నాలు అంటే ఆటంకాలు. అనుకున్న పనిని పూర్తి చెయ్యని విధంగా విఘ్నాలు ఇబ్బంది పెడతాయి. తద్వారా ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా సానుకూలంగా తలచిన కార్యం నెరవేరడానికి గణపతి ఆశీస్సులు ముఖ్యము. అందుకే అనుకున్న పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సఫలీకృతం కావాలని విఘ్నాధిపతి అయిన వినాయకుడిని పూజిస్తారు. అందుకే విఘ్న వినాశకుడు అయినటువంటి వినాయకుని యొక్క పండుగ వినాయక చవితికి ఎంతో విశిష్టత ఉంది.
ఈ పండుగ వెనుక అనేక ఆసక్తికరమైన గాథలు ఉన్నాయి. వినాయక చతుర్థి నాడు గణపతి పూజ చేసిన తర్వాత సమీపంలోని వినాయక ఆలయాలను సందర్శించటం ద్వారా అష్టైశ్వర్యాలు, మానసిక సంతృప్తి లభిస్తాయి. అలాగే ఆలయాల్లో 108 ఉండ్రాలతో పూజ, గణపతి ధ్యాన శ్లోకం తో గణపతి కకార అష్టోత్తరం, గణేష నవరాత్రి ఉత్సవములు నిర్వహిస్తే వంశాభివృద్ధి, సకల సంపదలు చేకూరుతాయని భక్తుల విశ్వాసము. అలాగే ఈరోజు మీ గృహానికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రమాల, గరికతో గణపతి పూజ, శ్రీ గణేశారాధన, శ్రీ గణేశోపాసన వంటి వస్తువులను అందజేయటం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతాయని అంటారు. బొజ్జ గణపయ్యకు కుడుములు, ఉండ్రాలంటే మహాప్రీతి. తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరునికి ఉండ్రాలు నైవేద్యంగా సమర్పించి పనులకు శ్రీకారం చుడితే ఏ ఆటంకము రాదని చెప్తూ ఉంటారు. కనుక ఈరోజు ఉండ్రాళ్ళు తయారు చేసి బొజ్జ గణపయ్యకు నైవేద్యం పెట్టాలి. ఇక ఎంతో పవిత్రమైన vinayaka chavithi రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే చాలు, 1 గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఈ vinayaka chavithi రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఒకవేళ మీకు మందార చెట్టు కనిపించకపోతే మీరే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు చిటికెడు పసుపును, ఒక పావు కేజీ బెల్లం కుందెను మరియు ఒక స్కెచ్ పెన్నును తీసుకొని వెళ్ళండి. ముందైతే మందార చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఆ తర్వాత బెల్లం కుందెను తీసుకుని దాని మీద స్కెచ్ పెన్తో మీ కోరికను రాయండి. అంటే అప్పుల బాధలు ఉంటే నా అప్పులు తీరిపోవాలి అని, సంపాదన పెరగాలని ఉంటే నా సంపాదన పెరగాలని, ఆరోగ్య సమస్యలు ఉంటే నా ఆరోగ్యం బాగుండాలని, ఇలా మీకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికను బెల్లం కుంది మీద రాయండి. తర్వాత ఈ బెల్లం కుందెను మీ రెండు చేతులతో పట్టుకుని మందార చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా మీ మనసులో కోరికను చెప్పుకోండి. ప్రదక్షిణలు చేసే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఆ తర్వాత మందార చెట్టు మొదట్లో చిన్న గొయ్యను తీసి ఆ గొయ్యలో ఈ బెల్లం ముక్కను పాతిపెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే గంటలోనే మీకు ఫలితాలు వచ్చేస్తాయి. మీ సమస్య నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అప్పులు, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మందార చెట్టుకు అంత శక్తి ఉంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాలలో పూలు పూస్తే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తూ ఉంటారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది.
ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. కనుక vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే వినాయకుణ్ణి మందార పూలతో పూజించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.